ఖమ్మం జిల్లా రామకృష్ణాపురం దగ్గర మొన్న మున్నేరు వరదకి 120 kV tower పడింది. 10 రోజులుగా వర్క్ నడుస్తుంది. ఈరోజు వర్క్ చివరి దశలో వచ్చిందనుకోవాలి. ఆ పైన ఫిట్టింగ్. ఇది 120 అడుగులు ఈ టవర్ హైట్. ఈ టవర్ హైట్ 120 అడుగులు. ఈ వర్క్ చూడండి, ఈ వీడియోని అందరూ వర్క్ చేసిన విధానం చూడండి. ఈ చూడవలసిన వీడియో అన్నమాట. ఇక్కడే ఏఈలు, డిఈలు ఉన్నారు. ఒక ఎదురుగా కనిపించే ఆయన డిఈ గారు. చూడవలసిందే, తప్పనిసరిగా చూడండి వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా రిస్క్తో కూడుకున్నటువంటి ఈ వర్క్ అనేది. వర్కర్స్ చాలా ప్రమాదకర స్థితిలో ఉంటూనే వర్క్ చేయాలి. ఒక రకంగా చెప్పాలంటే టవర్ ఎక్కి ఫిట్ చేయడం అంటే ప్రమాదపు అంచులు దాటి వాళ్ళు వర్క్ చేస్తున్నట్టు. ఆ పైన ఇద్దరు ఉన్నారు. ఆ చివర్లో ఉన్నారు చూడండి. ఆ చివర్లో ఏ ఆధారం లేదు, వాళ్ళు దాని మీద కూర్చొని ఫిట్ చేస్తున్నారు వైర్ కనెక్షన్.